ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, రేడియో వేరితాస్ ప్రేక్షకులారా, ఈనాడు జనవరి మాసం 6వ తారీఖు మొదటి పఠనం పునీత యోహాను గారు రాసిన మొదటి లేఖ 5వ అధ్యాయము 5వ వచనం నుండి 13వ వచనం వరకు కొంతపరి ధ్యానం చేసుకుందాం. ఈ మొదటి పఠనంలో యేసు దేవుని పుత్రుడని నమ్మిన ప్రతి వారు ఈ లోకాన్ని ఓడిస్తారంట. 2, దైవ కుమారుని పొందిన ప్రతి వ్యక్తి కూడా అతని యందు జీవం ఉంటుందని యోహాను గారు తెలియజేస్తూ ఉన్నారు. మూడవదిగా, దైవ కుమారుని విశ్వసించు వారు వారి హృదయములో దేవుని యొక్క సాక్ష్యం శాశ్వతంగా నిలబడి ఉంటుందంట. నాలుగవదిగా, దైవకుమారుని నామమును విశ్వసించు వారు నిత్య జీవం కలవారుగా జీవిస్తారంట. యోహాను గారు తన లేఖలో దైవపుత్రుని విశ్వసించమని, ఆయన సాక్ష్యాన్ని హృదయంలో దాచుకోమని, ఆయన్ని పొందమని, ఆయన నామాన్ని విశ్వసించమని తన యొక్క విశ్వాసులకు ప్రోత్సహిస్తూ ఉన్నారు యోహాను గారు. ఎందుకు? క్రీస్తు ప్రభుని విశ్వసించిన వారు, ఆయన నామాన్ని విశ్వసించిన వారు, ఆయన సాక్ష్యాన్ని హృదయంలో దాచుకున్న వారు మరియు ఆయన పుత్రుడని నమ్మిన వారందరూ కూడా నిత్య జీవం, రక్షణ ఎందుకు పొందుతారంటే ఆయన క్రీస్తు ప్రభు గురించి చాలా చక్కటి విషయాలు చెప్పారు. మొట్టమొదటిగా ఆయన జలముతోనూ రక్తముతోనూ వచ్చిన వ్యక్తి అని తెలియజేస్తూ ఉన్నాడు. రెండవ కారణం, మానవుల సాక్ష్యం కంటే క్రీస్తు ప్రభుని సాక్ష్యం ఘనమైనదని తెలియజేస్తూ ఉన్నారు. మూడవదిగా ఆయన ఆత్మ సత్యమును ప్రకటించారు. ఆత్మ రూపంలో జలములతో రక్తముతో ఆత్మ సత్యాలను ప్రపంచానికి ఎరకపరిచిన ఘనుడు క్రీస్తు భగవానుడు. అందుకనే మానవులైన మనమందరం ఆయన విశ్వసించాలని, ఆయన నామాన్ని విశ్వసించాలని, ఆయన సాక్ష్యాన్ని హృదయంలో దాచుకోవాలని, ఆయన ఎల్లప్పుడూ కూడా అంటి పెట్టుకొని జీవించమని యోహాను గారు మనకి ఈ గొప్ప విషయాలను తెలియజేస్తూ ఉన్నారు. ఇక సువిశేషాన్ని పరిశీలించినట్లయితే లూకా శుభవార్త 3వ అధ్యాయము 23 నుండి 38వ వచనం వరకు క్రీస్తు ప్రభుని యొక్క వంశావళిని గురించి రాయబడి ఉంది. ఎందుకు లూకా గారు ఆయన వైద్యుడైనప్పటికీ కూడా క్రీస్తు ప్రభుని వంశావళి గురించి ఎందుకు మనకి తన యొక్క లేఖనంలో రాశాడంటే బలమైన కారణాలు చాలా ఉన్నవి. మొట్టమొదటిగా క్రీస్తు భగవానుడు వాగ్దాన వారసుడని, దేవుడు వాగ్దానం చేసినట్లుగా, ధర్మశాస్త్రాలు వాగ్దానం చేసినట్లుగా, ప్రవక్తల ప్రబోధనలు వాగ్దానం చేసినట్లుగా వారి వాగ్దానాలు నెరవేర్చడానికి జన్మించినటువంటి కారణ జన్ముడు క్రీస్తు భగవానుడని తెలియచేయడం కోసం ఆయన వంశావళిని అంతా కూడా మన లూకా గారు మనకు తెలియజేశారు. రెండవది, ముందుగానే ప్రకటించబడిన రక్షకుడు నా క్రీస్తునాథుడని. మూడవ కారణం, ఆయన యూదా వంశ వారసుడనే సత్యాన్ని మనకు తెలియజేశాడు. నాలుగవ కారణం, దావీదు సింహాసనం అధిరోహించే ఘనుడు రారాజు క్రీస్తు భగవాన్ సత్యాన్ని తెలియజేయడానికి ఆయన వంశావళిని మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఐదవ కారణం, ఆయన రాజ్యమునకు అంతమే లేదని ప్రకటిస్తూ ఉన్నాడు మనకి ఈనాడు సువిశేషములో లూకా గారు. ప్రియమైన విశ్వాసులారా, యోహాను గారు మొదటి లేఖలో తెలియజేసినట్లుగా యేసు భగవాన్ని మన రక్షకుడని నమ్ముదాం, ఆయన నామాన్ని విశ్వసించుదాం, జీవం గల బిడ్డలుగా జీవించాలని ఈనాడు సువిశేషం మనకు తెలియజేస్తూ ఉంది. కనుక పశువుల పాకలో పరుండిన బాలయేసే రారాజు, యూదావంశ వారసుడని, వాగ్దాన దైవకుమారుడని మనమందరం విశ్వసించి నీవు నేను మనమందరం దేవుని యొక్క రక్షణను పొందుదాం.